కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా, భారత మాత కూడా ఈరోజు ఒక గొప్ప భక్తుణ్ణి, ఒక గొప్ప సంత సాధుని కోల్పోయినటువంటి సందర్భంలో బాధపడుతున్నటువంటి, దుఃఖిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భము. కాబట్టి ఇట్లాంటి మహాపురుషుడు మళ్ళీ అవతారం ఎత్తి మళ్ళీ మన యొక్క సమాజానికి, భారతదేశానికి, భారత పుణ్యభూమికి మళ్ళీ సేవ చేయడానికి మళ్ళీ అవతరించి మరి పూర్వ జన్ జన్మమెత్తి మళ్ళీ రావాలని మేమందరం కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఇలా చెప్పుకుంటే ఈ యొక్క మల్కాపూర్ తాండా నిజామాబాద్ మం జిల్లా మరియు తెలంగాణలో ఉన్నటువంటి యొక్క ఈ యొక్క మల్కాపూర్ తాండాకు మరి బా మహారాజ్ గారికి ఉన్నటువంటి సంబంధము అపారమైనటువంటిది, గాఢమైనటువంటి అనుబంధం ఉంది. ఎందుకంటే పౌరా ఎక్కడైతే మహారాష్ట్రలో పౌరాదేవి మన యొక్క బంజారుల కాశీ అని అంటామో, ఆ తర్వాత ఒక పెద్ద మందిరాన్ని నిర్మించి ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మహారాజ్ గారి చేతుల మీదుగా మా యొక్క మందిరం యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఇవన్నీ కూడా తన చేతుల కరకమలములచే జరగడము. ఆ సందర్భంలో మహారాజ్ గారు ఇక్కడ భక్త జనులను ఉద్దేశించి ప్రసంగించినటువంటి తన యొక్క ఉపదేశము చాలా గొప్ప ఉపదేశం, చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోయే విధంగా ఇక్కడ ఈ యొక్క మల్కాపూర్ తాండా వాసులకే కాకుండా సమస్త బంజారా సమాజాన్ని ఆయన పూర్తిగా దీవించడము, ఆశీర్వదించడము. అది ఒక సందర్భంలో మహారాజ్ గారు మాట్లాడుతూ తన ఉపదేశంలో ఈ మల్కాపూర్ తాండా అనేటువంటి ఈ యొక్క ఊరు ఈరోజు చరిత్రలో ఒక వెండి కలము బంగారపు యొక్క చీరతో లిఖించదగినటువంటి, చరిత్రలో లిఖించదగినటువంటి సందర్భము, ఇంద్ర భవనము ఈరోజు ఇక్కడే కనిపిస్తుంది నాకు. మరి ఇక్కడ జనాలు జనులంతా కూడా ఎల్లప్పుడూ కూడా పంట పాడితో మంచిగా సస్య శ్యామలంగా ఆయుర్ ఆరోగ్యాలతో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్తారని చెప్పేసి భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఒక ఆశీర్వాదము ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ వారి యొక్క ఆశీర్వాదం మూలంగా ఈరోజు మా యొక్క మల్కాపూర్ తాండాలోనే కాదు, ప్రతి చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క తాండాలలో కూడా చెడు వ్యసనాలకు జనాలు అందరు దూరం చేసి ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ బ్రహ్మాండమైనటువంటి కష్టప జీవులం మేము కష్టపడుతూ బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క మా భక్తి మార్గంలో నడుస్తూ మహారాజ్ గారి యొక్క ఉపదేశాన్ని తూచ తప్పకుండా పాటిస్తూ ఆ భగవంతుడు చెప్పినటువంటి ఒక మార్గంలో మళ్ళీ మేము కంటిన్యూగా నడుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము భగవంతుడిని ప్రార్థిస్తూ ముగిస్తున్నాం.